Welcome to prime time debate. Hyderabad మెట్రోని తాము నడపలేమంటూ నిర్వహణ సంస్థ, మెట్రోని నిర్మించిన సంస్థ ఎల్ఎన్టీ చేతులెత్తేసింది. ఇప్పుడు ఎల్ఎన్టీ చేతులెత్తేయడంతో మెట్రో నిర్వహణ బాధ్యతను ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాల్సి వచ్చింది. ఇప్పటికే చాలా నష్టాల్లో ఉన్నాం, ఇంకా మెట్రోను విస్తరించడం తమ వల్ల కాదంటూ ఎల్ఎన్టీ తేల్చి చెప్పడంతో ఆ నిర్వహణ బాధ్యత ప్రభుత్వమే తీసుకుంది. రెండో దశ నిర్మాణం కోసం అనువుగా ఎల్ఎన్టీ నుంచి మెట్రోని టేక్ ఓవర్ చేశామని ప్రభుత్వం చెప్తుంది. అదేవిధంగా ఇలాంటి నిర్మాణం, మెట్రో లాంటి పనులన్నీ మేము వదిలేసాము, అందుకే సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ మా వల్ల కాదంటూ మెట్రో చెప్పింది. కాబట్టి అందుకోసమే మెట్రో రైల్ నిర్వహణ తాము తీసుకున్నాం అనేది ప్రభుత్వ వాదన. అయితే దీనిపై బీఆర్ఎస్ వాదన మరోలా ఉంది. మెట్రో రైల్ని బెదిరించి మెట్రో రైల్ నిర్వాహకులను వాళ్ళని మెట్రో రైలుకున్న రెండు వందల ఎనభై ఎకరాల భూములపై కన్నేసి ప్రభుత్వం ఎల్ఎన్టీ సంస్థని బయటకు పంపించింది. ఇప్పుడు మెట్రో రైలుకున్న పదమూడు వేల కోట్ల అప్పులు, అదేవిధంగా రెండు వేల కోట్లు ఎల్ఎన్టీకి చెల్లిస్తుంది ప్రభుత్వం. అంటే ఓవరాల్గా పదిహేను వేల కోట్ల భారం ప్రభుత్వంపై పడబోతుందని చెప్తుంది. సరే, బీఆర్ఎస్ కాంగ్రెస్ వాదనలు ఎలా ఉన్నా, ప్రభుత్వ వాదన ఎలా ఉన్నా, మెట్రో రైల్ ఖచ్చితంగా రెండు వేల పదిహేడు నుంచి, అంటే ఆల్మోస్ట్ ఎనిమిది ఎనిమిదేళ్ల నుంచి హైదరాబాద్ నగరవాసులకు అరవై తొమ్మిది కిలోమీటర్ల మేర సేవలు అందిస్తుంది. రోజుకు ఐదు లక్షల మంది దాదాపుగా ప్రయాణిస్తున్నారు ఈ మెట్రో రైల్లో యావరేజ్గా. ఇప్పుడు ఆ నిర్వహణ ఎలాంటి ఇప్పటి వరకు ఎక్కడా పెద్దగా ఇబ్బందులు లేకుండా ప్రజలకు నిర్వహిస్తూ వచ్చింది. ఈ రోజు నుంచి, అంటే నిన్ననే మెట్రో తప్పుకుంది, మెట్రో నుంచి ఎల్ఎన్టీ తప్పుకుంది, ఈ రోజు నుంచే ప్రభుత్వం టేక్ ఓవర్ చేసింది. ఇలా ఉండబోతుంది మెట్రో భవితవ్యం ఏంటి? మెట్రో ఇప్పుడున్న ఫస్ట్ ఫేజ్ సవ్యంగా నడుస్తుందా? సెకండ్ ఫేజ్ విస్తరణ జరుగుతుందా? ఏం జరగబోతుంది? ప్రభుత్వం ఏం చేయబోతుంది? మెట్రో రైలు నిర్మాణ బాధ్యతలు కానీ, నిర్వహణ, సెకండ్ ఫేజ్ నిర్మాణం కానీ, ఇప్పుడున్న మెట్రో నిర్వహణ కానీ ఎవరు చేయబోతున్నారు? ఇంకేదైనా కంపెనీకి ఇస్తారా? ప్రభుత్వమే నిర్మిస్తుందా? ఏం జరగబోతుంది? ఇదంతా కొంచెం హైదరాబాద్ గ్రేటర్ వాసుల్లో అయితే ఒక ఆందోళనకర అంశం. ఎందుకంటే మెట్రో రైలుతో చాలామంది, ముఖ్యంగా IT software employees అంతా కూడా మెట్రో రైల్నే వాడుకుంటున్నారు కాబట్టి దానికి అటాచ్మెంట్ ఉంది వాళ్ళందరికీ. ఏం జరగబోతుంది రేపటి నుంచి? ట్రాఫిక్ సమస్య ఇండైరెక్ట్గా మెట్రోలో వెళ్ళకపోయినా రోడ్డుపై వెళ్ళే వారికి మెట్రో రైలుకి ఏదైనా ఇబ్బంది వస్తే రోడ్డుపై ట్రాఫిక్ పెరుగుతుంది. ఇప్పటికే ట్రాఫిక్తో సతమతం అవుతున్న పరిస్థితి. ఏం జరగబోతుంది హైదరాబాద్లో? గ్రేటర్ మెట్రో అనేది అరవై తొమ్మిది కిలోమీటర్ల నుంచి ఇంకా నూట అరవై తొమ్మిది కిలోమీటర్లకు వెళ్తుందా, లేకుంటే అరవై తొమ్మిది కిలోమీటర్ల నిర్వహణ చే ఇబ్బందికరంగా మారుతుందా? ఇదే అంశంపై చర్చిద్దాం ప్రైమ్ టైం డిబేట్లో. మాతో పాటు జాయిన్ అవుతున్నారు చరణ్ కౌశిక్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ నుంచి, క్రిషాంక్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి, అదేవిధంగా దీపక్ రెడ్డి గారు బీజేపీ హైదరాబాద్ అధ్యక్షులు కూడా వారు దీపక్ రెడ్డి గారు కూడా మనకు లైవ్లో జాయిన్ అవుతున్నారు. ముందుగా రెడ్డి గారు, మొత్తానికి మెట్రో విషయంలో ఎలాంటి చేతులు ఎత్తేసింది? వేరే రాష్ట్రాల్లో మెట్రోలకు కేంద్రం నిధులు ఇస్తుంది, తెలంగాణకు ఇవ్వట్లేదు అనేది ఒకటి మీ మీద ఆరోపణ ఉంది. ఏంటి ఇప్పుడు మెట్రో నిర్వహణ ప్రభుత్వం సవ్యంగా చేస్తుంది అనుకుంటున్నారా? లేకుంటే మెట్రో నిర్వహణకు లేకుంటే ఎక్స్పాన్షన్కి కేంద్రం నుంచి ఏమైనా నిధులు తెప్పిస్తారా? మీరు జూబ్లీహిల్స్ ఎన్నిక ఉంది, ఉప ఎన్నిక, అక్కడ కూడా మీరే అభ్యర్థి కాబోతున్నారు. మీ మెట్రో జూబ్లీహిల్స్ నడిబొడ్డు నుంచి వెళ్తుంది, ఇది ఏం చేయబోతున్నారు?
నేను ముఖ్యంగా ఇక్కడ పెద్దలు మాట్లాడుతున్నారు, ఇంతకుముందు మెట్రో ఎవరు వేసిండ్రు, ఎవరు పర్మిషన్స్ ఇచ్చిండ్రు, బండి సంజయ్ ఏం చేసిండు, కిషన్ రెడ్డి ఏం చేసిండు అని మాట్లాడుతున్నారు. వాళ్ళకి నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, నిన్న ఈరోజు పేపర్లలో కిషన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పిండ్రు, సెంట్రల్లో ఏవి కూడా అక్కడ పర్మిషన్స్ అయినా సరే ఏవైనా సరే అక్కడ పెండింగ్లో లేవు. వాళ్ళు ఎప్పుడు వచ్చి మనతో డైరెక్ట్ వచ్చి కూర్చొని మాట్లాడింది కూడా లేదు డెవలప్మెంట్స్ గురించి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈరోజు ఏదైతే దీన్ని ప్రైవేట్ మన వాళ్ళ దగ్గర నుంచి టేక్ ఓవర్ చేస్తున్నారో వాళ్ళ లోన్స్ ఇవన్నీ కూడా మా మీద వేసుకుంటున్నామని చెప్తున్నారు, ప్రజల మీద వేద్దామని చూస్తున్నారు, రెండు వందల ఎనభై ఎకరాలని ఏ విధంగా కొట్టేయాలని చూస్తున్నారు అందరికీ తెలుసు. ప్రజలకు ఈరోజు రేపు పొద్దున వరకల్లా ఇదే డిస్కషన్ ఉంటుంది ప్రజలల్లో, అరే ఇదేంది అది లాస్ట్ దాన్ని మనం తీసుకున్నాడు ఏంది అనేది దాని మీదే ఉంటుంది. నిజంగా మీకు నడపాలని ఉంటే you have to see what is, ఏం చేస్తే మంచి జరుగుతుంది అనేది చూసుకోవాలి. కానీ ఫస్ట్ వాళ్ళకి తీసేసి కమిషన్లు తీసుకున్నారు ఏందో అని డిఫరెంట్ డిఫరెంట్ డిస్కషన్స్ వస్తున్నాయి దీని మీద. ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళే చెప్పాలి కమిషన్స్ గురించి అనేది. ఇంకొకటి అలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మీరు ఈరోజు నేను రాసి పెట్టుకోండి ఎవరెవరు అక్కడ ఉన్నారో, కొన్ని రోజులలో ఇది ఇప్పటి నుంచి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి షాపింగ్ మాల్స్ లీజ్కి ఇవ్వబోతున్నారు, ఇది మీరు రాసి పెట్టుకోండి, ఇది నిజం చెప్పబోతున్నా. ఇంకొకటి ఈ పర్మిషన్స్ అయినా సరే ఏదైనా సరే ఉత్తగానే వాళ్ళ మీద అనే బదులు మనం ఏం చేస్తున్నాము దీన్ని నిజంగా చెప్పాలంటే ఇంతకుముందు ఆర్టీసీ అనేది ఒక మంచి ప్రాఫిటబుల్ ఉంటుండే, దాని తర్వాత రాను రాను దాన్ని ఏ విధంగా చేసిండ్రు, ఇప్పుడు చేస్తున్నటువంటి స్కీమ్స్ అని చెప్పేసి అది ఏ విధంగా నడుస్తుంది అనేది మీకే తెలుసు. దీన్ని కూడా ఫ్యూచర్లో ఆ టైప్లో చేస్తారని నేను అనుకుంటున్నాను.
అంటే అంటే దీపక్ రెడ్డి గారు మీరు ఏమంటారు?
నేను ప్రజలకు మీ ద్వారా తెలియజేసేది
మెట్రోని టేక్ ఓవర్ చేయడం వల్ల మెట్రో రైలుకి ఇబ్బంది అంటారా, లేకుంటే మంచి జరుగుతుందంటారా ప్రభుత్వం చేతికి రావడం వల్ల?
నేను ఒకటే చెప్తున్నా, మెట్రో వాళ్ళు ఏ విధంగా అయితే నడపాలనుకున్నారో, ఏం చేయబట్టి ఇప్పుడు వాళ్ళకి లాస్ వస్తుందని చూపిస్తున్నారో అది ప్రజలకు చెప్పండి ఫస్ట్. మీరు మీరు మీరే మీదెందుకు వేసుకుంటున్నారు? ఇప్పుడు మీరు ఏం చెప్పారు, గవర్నమెంట్లోకి రాకముందు దగ్గర ఏదో పైసలు ఉన్నాయని వచ్చినాము, చూస్తే ఇక్కడ ఏం లేవు, మేము నన్ను గోసినా నా నా దాంట్లో నుంచి పైసలు వెళ్ళవని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఏం ఏం చెప్పి మీరు దాన్ని మీ మీద వేసుకుంటున్నారు? Simple point.
Right కాదు కదా, ఎందుకు తప్పు పడుతున్నారు?
మీరు చేసే విధానం తప్పు అని చెప్తున్నా నేను, చేసే విధానం తప్పు
ఏం విధానం ఏం చేసినాం మేము?
ఒక్క
అంటున్నా.
ఏం చేసినాం అడుగుతా ఉన్నా,
నిమిషం
దాని గురించి ఫస్ట్
ఏం
చెప్పని, చెప్పనిద్దాం చెప్పనిద్దాం
డిస్కషన్ చేయాలి. ఈ విధంగా ఉన్నది, ఇట్లా చేస్తే
మీరు హైదరాబాద్ మెట్రో మీరేం చేసి
ఒక్క నిమిషం అడుగుదాం.
ఎట్లుంటుంది అని
ఆగండి సార్, మీరేం చేసిన హైదరాబాద్ మెట్రోకి?
శరత్ గారు అడుగుదాం ఒక్క నిమిషం.
కేంద్రము అనుమతి ఇవ్వలేదు, ప్రత్యేక నిధులే మీరు పాట్నాకు
అసలు
పెద్దగా మాట్లాడంగానే
ఇస్తారు,
అప్లికేషన్ పెండింగ్ లేదని చెప్పారు,
అయ్యేది ఏం లేదండి
అమరావతికి ఇస్తారు, వైజాగ్.
వాళ్ళ దగ్గర అప్లికేషన్ లేదంటున్నారు.
అరే సార్, వైజాగ్లో ఆల్ స్కూల్ లేదు, ఆడ అక్కడ కూడా ఇచ్చారు మీరు అనుమతి.
ఒక్క నిమిషం అడుగుదాం అడుగుదాం అడుగుదాం.
మాకు తెలంగాణకి ఎందుకు మీరు?
దీపక్ గారు, దీపక్ రెడ్డి గారు, మీ దగ్గర అనుమతులు పెండింగ్ లేవని మీరు చెప్తున్నారు, అనుమతి ఇవ్వట్లేదని చరణ్ గారు అంటున్నారు.
సార్.
ఏది నిజం ఇందులో?
ఈగోలు పక్కకు పెట్టి ఏ ఏ మన మన డెవలప్మెంట్ మీద నిజంగా కూడా ఇంట్రెస్ట్ ఉంటే నిజంగా వచ్చి కిషన్ రెడ్డి గారిని కలవండి. ఈగోలు గిట్లా నాకేం లేవు, నేను డెవలప్మెంటే కావాలి దేశం మన రాష్ట్రాన్ని గురించి అని.
అబ్బా, ఆయన కనీసం నవోదయ స్కూల్ తీసుకురాలే, కిషన్ రెడ్డి కలుస్తున్నాడు. మీరు నాకు ఆ నవోదయ స్కూల్ తెచ్చిండ సికింద్రాబాద్ పార్లమెంట్కు? సికింద్రాబాద్ పార్లమెంట్ నవోదయ స్కూల్ తేలేని కిషన్ రెడ్డి గారట హైదరాబాద్కు మెట్రోకు నిధులు తీసుకునే అర్థం ఉందా మీరు మాట్లాడే దాంట్లో? పాట్నాకి యాభై తొమ్మిది వేల కోట్లు ఇచ్చారు, అమరావతికి లక్ష కోట్లు ఇచ్చారు.
మీరు మాట్లాడేది ఏమన్నా ఉన్నదా అండి?
మొన్న పాట్నా మొన్న లక్నోకి సంబంధించి ఏడు వేల కోట్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం.
నవోదయ స్కూల్కి మెట్రోకి నువ్వు
తెలంగాణ మెట్రోకి మీరు పైసలు
హైయెస్ట్
అవును అడుగుదాం.
పెట్టిరా?
ఫండ్స్
తెలంగాణ
నాకు అర్థం కాదు,
తీసుకొచ్చింది కిషన్ రెడ్డి గారే.
మెట్రోకి
ఈ
మీరేదో తెలంగాణ ఉద్ధరించి మాట్లాడితే
అడుగుదాం.
రాష్ట్రానికి పది లక్షల పైన ఫండ్స్ వచ్చినాయి, దాని గురించి మాట్లాడండి మీరు.
ఎట్లా? ఎక్కడ దా చర్చ చేద్దాం రండి, మేము మాట్లాడతాం.
ఏ డైవర్ట్ అవుతుంది, డైవర్ట్ అవుతుంది.
రైట్ రైట్ దీపక్ రెడ్డి గారు, తెలంగాణ మెట్రోకి హైదరాబాద్ మెట్రోకి మీరు ఒక్క రూపాయి ఇవ్వలే అన్నది అయితే వాస్తవం కదా?
రమ్మంటే వస్తారండి, వస్తాను చెప్పినాక మీరు తోక ముడుచుకున్నారు కదా. మీరు ఏమేమి ఇస్తారు ఏం లేదు, సెంట్రల్ ఏం చేయలేదని
ఏం తోక ముడుచుకున్నాం? మా డిప్యూటీ సీఎం గారు చెప్పారు పది లక్షల
రైట్,
మాట్లాడిన వాళ్ళు మేము చర్చలకు సిద్ధమని చెప్పిన తర్వాత ఎవరు ముందరకు కూడా రాలేదు.
కోట్లు కాదు మూడు లక్షల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చిరని. మీరు ఎక్కడ మాట్లాడతారు?
మనిషి
నేను స్టే
పోయిందా?
చెప్పండి, ఏ
స్టేట్ క్వశ్చన్ అడిగా కదా మీకు.
అనుమతి ఎవరుకుంది? మాకుందా
స్థానం నుంచి
స్టేట్ మీకు స్టేట్
వాళ్ళకుందా?
ప్రపంచంలో ఏ స్థానంకి వచ్చినామో
క్వశ్చన్, మెట్రో నడిపిన అనుభవం ఉందా మీకు?
స్టేట్ ఎందుకు లేకపోతే
ఎక్కడ నడిపారు?
భారతీయ జనతా పార్టీ కాబట్టి ఏ స్థానం నుంచి ఏ స్థానానికి
మెట్రోని హైదరాబాద్ ఎవరు తీసుకొచ్చారు సార్?
నడిపిన అనుభవం ఎక్కడిది
అది
వచ్చినామో చెప్పండి. వాళ్ళు
మీకు?
నాకు కూడా సార్, ప్రభుత్వ రంగ
చేసిన
మీకు నడపలే కదా.
సార్, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రభుత్వం
రిఫార్మ్స్ చేయబట్టి, భారతీయ జనతా పార్టీ చేసినటువంటి
మెట్రో
కాపాడుకుంటే సార్, ప్రజల కోసం సదుద్దేశంతో ప్రజల కోసం కాపాడుకో.
రిఫార్మ్స్ చేయబట్టి ఏ స్థానం నుంచి ఏ స్థానానికి వచ్చినా చెప్పాలి ఆయన.
రెడ్డి గారు చూడాలి మరి. మెట్రో రైలు ఇప్పటి వరకైతే రెండు వేల పద్నాలుగులో ఏడు కిలోమీటర్లతో మొదలైన మెట్రో ఇప్పుడు అరవై తొమ్మిది డెబ్బై రెండు కిలోమీటర్ల వరకు వచ్చింది. విజయవంతంగా నడుస్తుంది. ఎక్కడో ఒకటి అరా ఇబ్బందులు తప్ప రోజుకు ఐదు లక్షల మంది ప్రయాణికులను చేరవేస్తుంది. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యకి ఇంకా చాలా ఎక్కువ ట్రాఫిక్ సమస్య ఉన్నా కొంతవరకు ఇది సొల్యూషన్ చూపించింది. ఇలాంటి మెట్రో రైలు భవితవ్యం ఏం కాబోతుంది? ఎక్స్పాన్షన్ అయ్యి ఇంకా ప్రజలకు మరింత సేవలు అందిస్తుందా, లేకుంటే ఉన్న మెట్రో రైల్నే అంటే మొదటి ఫేజ్నే నడపలేక ఇబ్బందులు ఎదురవుతాయా? ఏంటి హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్న మెట్రో భవితవ్యం ఏంటి అనేది కొద్ది రోజులైతే కానీ మనం ఏం చెప్పలేం. చూద్దాం ఏం జరగబోతుంది, హైదరాబాద్ మెట్రో రైల్ పరిస్థితి ఏంటి అనేది వేచి చూద్దాం. ఇది ప్రైమ్ టైమ్ డిబేట్.